డిమాండ్ చేపిద్దామని నిరసన కనిపెడతామా ఏమి ఇక్కడ?
మాట్లాడు.
సతాయిస్తున్నారు సార్ వాళ్ళు. అది మా జాగా.
అన్న, అది సిటిఎం గ్రామము, మదనపల్లి మండలము, గొల్లపల్లి మెట్టలో ఈ చిట్లా కాటంరాజు కని కొంచెం జాగా కేటాయించినారన్న. దాంట్లో జాగాలు ఇయ్యద్దండి, కట్టద్దండి అని మేము 3 ఏళ్ళప్పుడు కేసు వేసినాము. మాకు ఇరుడ్డంగా వైసీపీ వాళ్ళు దాంట్లో మళ్ళీ గుణాదులు 3 గుణాదులు ఇచ్చేసినారు. అవి వద్దని మేము ఆ పక్కన ఖాళీ ప్లేస్ ఉంది, ఆ ఖాళీ ప్లేస్లో వేసుకుందరని నిన్న మేము తీపిచ్చేసినాము, క్లియర్ చేసినాము.
3 ఏళ్ళ నుంచి పండుగ కూడా చేయలే.
పక్కన ఇస్తామంటే అట్లా కాదని వాళ్ళ దగ్గర కంప్లైంట్ ఇప్పించి రాత్రి మా పైన మా పేర్లన్నీ వేసి పేపర్కి ఇచ్చినారు. అందుకోసం మాకు న్యాయం జరగాలని మేము ఊరు అందరూ పెద్దలందరూ వచ్చి పిలుచుకొచ్చినాము. మాకు న్యాయం జరగల్లా, ఆ దేవునిగా స్థలం కేటాయించేయాల. అంతవరకు మేము ఎంత దూరమైనా పోతాము. ఇది 3 ఏళ్ల నుంచి ఈ గొడవ జరుగుతానే ఉంది.
3 ఏళ్ళు కూడా చెప్పినాం పునాదులు వేయద్దని. ముందు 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 కూడా ఎంఆర్ఓ వచ్చినాడు.
399 సర్వే నెంబరు. ఆ దేవునిగా ఎకరా ఎంత 40 సెంట్ల, 80 సెంట్లు.
1 ఎకరా 80 సెంట్లు.
అది మొత్తం దేవునికి వదిలేసి కాంపౌండ్ వేసేంత వరకు మేము దీనికోసం ఎంతవరకైనా పోతాం. ఈ సంవత్సరము పండగ కూడా జరపలేదు.
3 ఏళ్ళ నుంచి పండగ చేయలే.
అది క్లియర్ అయ్యేంత వరకు పండగ చేయం మేము.
చిన్నలు పెద్దల కానింటి కూడా దేవుని
మొత్తం ఆ భూములు ఇచ్చిండే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చినారు, వాళ్ళు కూడా చెప్తారు. వాళ్ళు సర్వే నెంబర్ కూడా మీకు కావాలంటే ఇస్తాము. వాళ్ళు కూడా దేవుని కోసం వదిలేసినారు. ఇద్దరు సర్పంచ్లు కూడా, ఎక్స్ సర్పంచ్లు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ దగ్గర స్కెచ్లు కూడా ఉన్నాయి ఆ దేవునికి సంబంధించినవి. కావాలంటే అవి కూడా చూపిస్తాము. ఆ జాగా మాత్రం మొత్తము దేవునికి వదిలేయాల్సిందిగా మేము కోరుతున్నాము.
మీ పేరుమా?
ఇప్పుడు మేము చూడంగా 8 సర్పంచులు మారిపోయినారు.
నీ పేరుమా?
నా పేరు గౌర లలిత కుమారి,
స్వామి, దేవునికి స్వామి
లలిత కుమారి. మీ పేరునా?
గౌరా కృష్ణమూర్తి.
నా పేరు ఇప్పుడు 8 సర్పంచులు మారిపోయినారు. ఎవరే కానీ దాని జోలికి వచ్చిందిరా.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు వచ్చి దీన్ని కబ్జా చేసినారు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు పేదలకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు ఎంపీపీ వెలుగుచంద్ర, ఎంపీపీ రెడ్డమ్మ భర్త వెలుగుచంద్ర, వాళ్ళు సర్పంచ్ ఆనంద పార్థసారథి,
ఎవరు?
8 సర్పంచులు వచ్చి అడుగు వచ్చిన దాంట్లోకి 3 ఏళ్ళప్పుడే మేము చెప్పినాము దీంట్లోకి రావద్దండి అని.
సిటిఎం సర్పంచ్. ఇది 3 సంవత్సరాల నుంచి గొడవ జరుగుతూనే ఉంది.
స్థలం కావాలని మేము కోరుకొని వచ్చినాం తండ్రి.
అందరికి ఆవులు ఉన్నాయని చెప్పండి, ఆవులు ఉన్నాయని చెప్పండి.
మాకు ఎవరు వచ్చినలా మా పూర్వపురం నుండి పెద్దల చిన్నల కానింటి ఉంది దేవుని స్థలము ముండ్లకి ఇచ్చినారు.
10 సర్పంచులు మారిపోయినారు మేము చూడంగా అని చెప్పు.
మీ పేర్లు వేరే వాళ్ళ పేర్లు కదా ఉండేది పునాదులు. వాళ్ళు ఆక్రమించుకున్నారండి, ఎట్లా గ్యారంటీ వస్తుంది అడుగు.
పట్టాలే లేకపోయినా కూడా దాంట్లో గుణాలు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సింది
మీరు గుణాలు ఆక్రమించుకున్నారన్నారు కదా, అవి పేర్లు వేరే పేర్లు ఉన్నాయి కదా, దానికి సాక్షి ఆధారాలు ఏంటి? ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. ఆ పట్టాలు ఆ సర్వేలో లేనే లేదు, ఆ లేఅవుట్లో ఆ పట్టాలే లేవు.
ఆధారాలు ఇప్పుడు ఇవ్వగలుగుతారా మాకు?
వేరే వాళ్ళకి తీసుకొని
వెలుగుచంద్ర వాళ్ళు అంటున్నారు
ఇస్తాం ఇస్తాం సార్.
ఇస్తాం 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 మా నెంబర్తో సహా ఇస్తాం.
కదా, వాళ్ళకి
సెల్లో ఫోటో
మీరు
అది కాదులే, మాకు పట్టాలు లేవు. ఆ పట్టా ఉండే సర్వే నెంబర్ వచ్చి క్రాస్ రోడ్ లో చూపిస్తుంది. ఆ 54 అనే నెంబరు ఆ లేఅవుట్ అనే లేదు, అది దేవుని జాగా. అది
వాళ్ళు ఆక్రమించుకున్నారా, అమ్మేశారా?
ఆక్రమించుకొని వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నాడు. వాళ్ళ మీద పేర్ల మీద పట్టాలు తీసుకొని ఆయన ఇల్లు కట్టుకొని బాడీలకి ఇచ్చుకున్నాడు.
వాళ్ళు చెప్పే వీళ్ళు కట్టినారు.
బ్రాంచీ షాప్కి ఇచ్చినారు క్రాస్ రోడ్ లో.
ఎవరు?
వెలుగు ఎంపీపీ రెడ్డమ్మ భర్త వెలుగుచంద్ర.
కోటి రూపాయలు చేస్తుంది ఆస్తి అది.
కోటి రూపాయలు విలువ చేస్తుంది.
5 రూములు ఉన్నాయి ఆడే.
వాళ్ళ ప్రభుత్వంలో మేమేం చేయలేకపోయినామని, ఇది టీడీపీ ప్రభుత్వం అని, అసలు ప్రభుత్వానికి దీనికి సంబంధమే లేదు, ఇది ప్రజలకు సంబంధించిన విషయము, రాజకీయంగా లేనే లేదు, ఇది ప్రజలందరికీ కావాలా ఇది అని వచ్చినాము. అది ఇబ్బందిగా ఉంది, ఆ పశువులు తిరగడానికి ఇబ్బందిగా ఉంది. ఆ ప్లేస్.
ఈ సమస్య మీరు ఎంఆర్ఓ దృష్టికి కానీ శాసనసభ దృష్టికి కానీ తీసుకెళ్లారా?
విఆర్ఓ మేడం వచ్చినారు,
ఆల్రెడీ ఇంతకుముందు ఎంఆర్ఓ గారికి ఇన్ఫార్మ్ చేసినాము.
విఆర్ఓ వచ్చినాడు, ముందు వచ్చినాడు, 3 ఏళ్ళు ఇప్పుడు కూడా
ఎంఆర్ఓ గారే ఇల్లు కానీ ఏం కట్టద్దండి ఆ లేఅవుట్ అని చెప్పిండారు.
అప్పుడు కాదు, ఇప్పుడు శాసనసభలకు కానీ ఎంఆర్ఓ కానీ చెప్పారా?
చెప్పినాం.
చెప్పినాము. విఆర్ఓ మేడం పంపించినారు, మేడం కూడా ఎంక్వైరీ చేసినారు.
ఆర్ఐకి చెప్పినాము, విఆర్ఓ వచ్చిందే ఆ పట్టాలు లేవు, మీకు పక్కన ఇండ్లు ఇస్తాము అని కూడా చెప్పేసింది.
ఆ లేఅవుట్లో ఆ పట్టాలు లేవని చెప్పినారు. మీకు ఇబ్బందిగా ఉంటే క్లియర్ చేసుకోండి, వాళ్ళకు లేనో గుణాలు ఖచ్చితంగా
విఆర్ఓ చెప్పేసింది,
దేవుని భూమి వదిలేసి
పట్టాలు ఉంటే వాళ్ళకు పక్కన ఇద్దాం ప్లేసులు, వాళ్ళ కింద జాగాలు చూపిద్దామని చెప్పినారు, మేడం కూడా చెప్పినారు.
పిలిచి చూపించింది జాగా కూడా.
అందుకు మేము అది క్లియర్ చేసినందుకు నిన్న మా పైన కేసు పెట్టి మా పేర్లు అన్ని పేపర్కి వేయించినారు, సాక్షి పేపర్కి
విఆర్ఓ కూడా పక్కన పిలిచి చూపించింది సార్ వాళ్ళకు మేడం.
సార్, ఈ 4 ఏళ్ళు ఎంపీపీ అయినప్పటి నుండి 5 కోట్ల ఆస్తి తెంగేసినాడు.
వేయించినారు,
ఏడాది తెంగేసినాడంటే బ్రాందీ షాప్ కాడ వచ్చి 5 గుణాదులు, ముందర మెయిన్ రోడ్డుకు వచ్చి 4 రూములు ఉన్నాయి.
తీసుకున్నాడు.
5 లక్షలు అడ్వాన్సు, 30,000 బాడికి దాము వెయిన్స్ బాడికి ఇచ్చినాడు. దాని వెనక వచ్చి 6 లక్షలకు అమ్మేసినాడు జాగా, రేకులు సెట్ చేసినారు దాన్ని. సిటీ గొల్లపల్లి మెట్లో వచ్చి 8 గుణాదులు ఉన్నాయి. 8 గుణాదుల్లో చెట్ల కుప్ప కాడ 3 ఉన్నాయి. కారు పార్కింగ్ ఒకటి ఉంది, వాళ్ళ ఇంటికి ఒకటి ఉంది, 2 ఉన్నాయి.
కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఒకటి కబ్జా చేసి అది ఓన్ బిల్డింగ్ గా వాడుకుంటున్నాడు కమ్యూనిటీగా.
కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఒకటి. నాగరాళ్ళ కాడ 10 గుణాదులు అమ్మినారు. 10 గుణాదులు మేము నిలిపేసినాము. గుణాదులు అట్లే.